నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
బోయిన్పల్లిలోని మల్లారెడ్డి గార్డెన్స్ లో భాజపా నాయకులు కాంతారావు ఆధ్వర్యంలో అలయ్ బలయ్ కార్యక్రమం ఘనంగా జరిగింది. పద్మశ్రీ మందకృష్ణ మాదిగను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ సన్మానించారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున ఎమ్మార్పీఎస్ శ్రేణులు మందకృష్ణను సన్మానాలతో ముంచెత్తారు. ఈ కార్యక్రమానికి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఎస్సీ వర్గీకరణ కోసం అహర్నిశలు అలుపెరగని పోరాటం చేసి వర్గీకరణ సాధించడంలో సఫలమయ్యారని అన్నారు. మందకృష్ణ నేతృత్వంలో ఎమ్మార్పీఎస్ శ్రేణులు పనిచేసిన తీరు, ప్రాణత్యాగాల ఫలితంగా కేంద్ర ప్రభుత్వం ప్రధాని నరేంద్ర మోడీ సహకారంతో వర్గీకరణ కల సాకారమైందని అన్నారు. భారత ప్రభుత్వం మందకృష్ణ చేసిన సేవలకు అత్యున్నత పురస్కారమైన పద్మశ్రీతో సత్కరించారని అన్నారు. దివ్యాంగుల పెన్షన్తో పాటు గుండె సమస్యలు ఉన్న చిన్నారులకు చికిత్స విషయంలో ఆయన చేసిన కృషి ఎనలేనిదని కొనియాడారు. మందకృష్ణతో తనకు ప్రత్యేక అనుబంధం ఉందని, అత్యంత ఆత్మీయులో ఆయన ఒకరని అన్నారు. న్యాయమైన పోరాటంగా కొనసాగిన ఎస్సీ వర్గీకరణ అంశాన్ని ప్రధాని మోడీ హయాంలోనే పరిష్కారం చూపడం తన జీవితంలో గొప్ప విజయమని మందకృష్ణ మాదిగ అన్నారు. ఎస్సీ వర్గీకరణతో తన జాతి ప్రజలకు మేలు జరగనుందని అన్నారు. అందుకు సహకరించిన కేంద్ర భాజపా ప్రభుత్వంతో ఎల్లవేళలా సత్సంబంధాలు ఉంటాయని వెల్లడించారు.
ఒక్కడే ఒక్కడు దళిత జాతి సూర్యుడు, ఒక్కడే ఒక్కడు అన్నమంద కృష్ణుడు, ఒక్కడే ఒక్కడు అందరి ఆత్మీయుడు, ఒక్కడే ఒక్కడు ఎదురు నడిచే వీరుడు. చెదిరిపోయిన జాతులను కూడగట్టుతుంటడు, చెదిరిపోయిన జాతులను కూడగట్టుతుంటడు, చెదరగొట్ట శక్తుల చదరంగమాడ చాణక్యుడు.
ఒక్కడే ఒక్కడు దళిత జాతి సూర్యుడు, ఒక్కడే ఒక్కడు అన్నమంద కృష్ణుడు.
ముప్పై ఏళ్ల క్రితం నాడే ముప్పును పసిగట్టినోడు, ఎదురొచ్చిన ఉప్పెనలకి చెమటలు పట్టించినోడు,
చెమటలు పట్టించినోడు.
చినుకై ఒక్కడ ధునికి తుఫానుగా ఎదిగినాడు, అసమానతల తొలలను సునామీ వలె ముంచినోడు,
సునామీ వలె ముంచినోడు.
లెక్కలేని రాబందుల రెక్కలు తెగ నరికినేడు, వర్గీకరణ వాటా లెక్క తెలుసుతున్నవాడు.
ఒక్కడే ఒక్కడు.
ఇవాళ ఒక మందకృష్ణ పేదరికంలో నుంచి వచ్చి, నాకు ఆయన పేదరికం గురించి నాకు సంపూర్ణ తెలుసు. ఆయన ఎట్లా కూలి చేసి బతికిండు, ఎట్లా కుటుంబాన్ని పోషించడంలో ఆయన ఏ పాటు పోతుంది నేను కళను చూసినాడు కాబట్టి. ఎందుకంటే నైన్టీన్ ఎయిటీ సిక్స్ నా వయసు అప్పుడు ఇరవై రెండు సంవత్సరాలు మాత్రమే. నేను ట్వంటీ టూ ఇయర్స్ ఉన్నప్పుడు నేను ఆయన చూసిన కాబట్టి, నాకు అప్పుడు పోల్ట్రీ ఫామ్ కాబట్టి. ఇవాళ కృష్ణన్న ఇంతమంది పాటలు పాడుతున్నప్పుడు నర్సిరెడ్డి పాట పాడినా, సురేందర్ పాట పాడినా, ఇంకొకరు పాట పాడినా, ఇవాళ నువ్వు తెలంగాణ జాతి గర్వించే బిడ్డవు, నువ్వు గర్వించే బిడ్డవు, జీవితం ధన్యమైంది. తప్పకుండా రాబోయే కాలంలో కూడా పేదలకు అండగా పేదల సమస్యల పరిష్కారంలో నువ్వు ఆరోగ్యంగా ఉండి గొప్పగా ఉండి దాన్ని నడిపించాలని మేము ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎట్లయితే అండగా ఉన్నామో అట్లనే మీకు తోడుగా అండగా ఉంటామని చెప్పి మీకు మాట ఇస్తూ మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.
ఏ రోజైనా కూడా అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి భారతరత్న ఇవ్వడంలో కానీ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క చిత్రపటాన్ని మరి సెంట్రల్ హాల్ లోక్సభలో పెట్టించడం కానీ, లేకపోతే బాబు జగజీవన్ రామ్ గారిని భారత ప్రధానమంత్రిగా ప్రకటించినటువంటి విషయం కానీ, లేకపోతే వర్గీకరణ కండగా నిలబెట్టినటువంటి విషయంలో కానీ, బడుగు బలహీన వర్గాలకి ఈరోజు పేదవాళ్ళందరూ కూడా ప్రతి నెల ఐదు కేజీల బియ్యం కానీ, ఈ రకంగా సామాజిక స్పృహతో పనిచేస్తున్నటువంటి మరి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఉన్నటువంటి సంస్థ, పార్టీ ఈరోజు తప్పకుండా భవిష్యత్తులో కూడా ఇదే స్ఫూర్తితో పనిచేస్తుంది. మేము ఈ యొక్క ఉద్యమ స్ఫూర్తితో ముందుకు వెళ్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరొకసారి ఈ రాష్ట్రంలో మరి ఈ దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది సామాజిక ఉద్యమకారులకు ఒక ఆదర్శంగా అనేక కోట్లాది మంది ప్రజలకు సంబంధించినటువంటి సమస్యను పరిష్కారం చేయడంలో కీలక పాత్ర పోషించి జీవితాన్ని ఆ ఉద్యమానికి, తమ జాతికి అంకితం చేసినటువంటి మహా వ్యక్తి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారికి మనందరి తరఫున ప్రత్యేకంగా మరొకసారి దేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారి తరఫున కూడా వారికి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, మీ నేతృత్వంలో మరి ఈ దేశంలో ఇంకా అనేక రకాల సమస్యలు, సామాజిక సమస్యలు ఇంకా ఉన్నాయి. వాటన్నింటి పరిష్కారంలో మీ వంతు పాత్ర ఇంకా కొనసాగించాలని ఈరోజు తెలుగు ప్రజలు వ్యక్తిగతంగా మేమందరం కూడా అనుకుంటున్నామని చెప్పి కోరుకుంటూ, మరి స్నేహానికి ప్రతిరూపంగా ఉన్నటువంటి మందకృష్ణ మాదిగ గారికి మరొకసారి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రత్యేకంగా మిట్టపల్లి సురేందర్ గారు కానీ, కాంతారావు గారు కానీ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి మరి అందరినీ ఒక వేదిక మీద కలిపినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పేదరికంతో బాధపడుతున్న వాళ్ళ సమస్యలు ఏ రూపంగా ఉన్నా, వివక్ష గురవుతున్న వాళ్ళు ఏ వర్గంలో ఉన్నా వాళ్ళ వైపు నా జీవితాంతం నిలబడాలనే ఆలోచన రావడానికి కారణం నేను అనుభవించిన పేదరికం, నేను అనుభవించిన కుల వ్యవస్థే ఇట్లా ఉద్యమకారుగా మార్చింది, దానికే కట్టుబడి ఉండేదిగా చేసింది అనే విషయం కూడా మీరు మర్చిపోదని సైనం కోరుతున్నాను. ఇంకొక విషయం లేటెస్ట్ ఇప్పుడు చెప్తాను. ఇంకా చాలా ఉద్యమాలు చేశాం, దాని గురించి ప్రస్తావన లేదు, ఇంకా భోజనాలు చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. లేటెస్ట్ విషయం చెప్తున్నా నేను. నా సోదరులారా, సోదరిమణులారా, నేను ముందే చెప్పాను కదా, వికలాంగుల పెన్షన్ నాలుగు వేలు నుంచి ఆరు వేలు పెంచాలని నేను తిరుగుతున్నా. వృద్ధుల వితంతుల పెన్షన్, చేయూత పెన్షన్లన్నీ నాలుగు వేలు పెంచాలని తిరుగుతున్నా. ఇప్పుడు తిరుగుతూ తిరుగుతూ మాత్రమే ఇక్కడికి వచ్చాను. ఇక్కడ నుంచి మళ్ళీ తిరుగుతూ మళ్ళీ నేను రేపు సిరిసిల్ల జగిత్యాల వెళ్ళాలి, మళ్ళీ రేపు ఎల్లుండి నుంచి నేను పోవాలి. నేను అంటున్నది చేయాల్సింది ఎవరు? ప్రభుత్వం కదా. పెంచాల్సింది ఎవరు? ప్రభుత్వం కదా. పెంచమని అడగాల్సింది ప్రతిపక్షం కదా. పెంచాల్సిన బాధ్యత ఎవరిది? ప్రభుత్వం కదా. అడగాల్సిన బాధ్యత ఎవరిది? ప్రతిపక్షం కదా. ఎంఆర్పిఎస్కి ఏం సంబంధం? కారణం ఏంటంటే పెంచాల్సిన ప్రభుత్వం పెంచట్లేదు, అడగాల్సిన ప్రతిపక్షం అడగతలేదు. పెంచాల్సిన బాధ్యత లేదా రే రేవంత్ రెడ్డి గారికి? ఏం మాట్లాడిండు? ఇది కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో కాదా? వికలాంగులకు ఆరు వేలు ఇస్తామని ఒప్పుకోలేదా? వృద్ధుల వితంతులకు నాలుగు వేలు ఇస్తామని ఒప్పుకోలేదా? అదే సమయంలో ఇది బీఆర్ఎస్ మేనిఫెస్టో కాదా? మేము వచ్చిన ఆరు వేలు నాలుగు వేలు ఇస్తామని ఒప్పుకోలేదా? ఒప్పుకున్నారు కదా. ఒప్పుకున్న తర్వాత ఇరవై నెలలు గడిచిపోయినాయి కదా. రేపు ఆగస్టుకు ఇరవై నెలలు, ఇరవై నెలల పెన్షన్ ఎందుకు పెరగలే? పెంచే ఉద్దేశం వాళ్ళకు లేదు, పెంచలే. అడిగే ఉద్దేశం లేదు వీళ్ళకు, వీళ్ళు వీళ్ళు అడగలే. అంటే పెంచాల్సిన వాళ్ళు పెంచరు, అడగాల్సిన వాళ్ళు అడగరు. ఇట్లాంటి సమయంలో పెంచుతామన్న దాన్ని కూడా అమ అమలు చేయించలేని ప్రతిపక్షం ఉన్నది. ఇచ్చిన మాట నిలబెట్టుకోలేని పరిస్థితిలో ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళ పక్షాన్ని కొట్లాడాల్సిన అవసరం అని చెప్పి నేను తిరగాల్సి వస్తుంది అనేసి కూడా మీరు మర్చిపోద్దని సహాయం కోరుతున్నాను. రేపు మీరు చూడబోతుండ్రు, ఆగస్టు పదమూడో తారీఖు నాడు వికలాంగుల, వృద్ధుల, వితంతుల లక్షలాది మందితో ఒక గర్జన పెట్టబోతున్నాం. ఆ గర్ ఇప్పుడు తిరిగేది ఎవరికి అర్థమవుతలేదు, కానీ రేపు గర్జన లక్షలాది మంది వస్తారు. అప్పుడు తాడో పేడో రేవంత్ రెడ్డి సర్కార్తో తెలుసుకోబోతారు. ఆ సమయానికి నా సోదరుడు ఎట్లా ఉన్నా కిషన్ రెడ్డి అన్న ఉంటాడు. నా సోదరుడు రాబోయే రోజుల్లో కూడా నా ఈటల రాజేందర్ అండగా ఉంటాడు. ఈటల రాజేందర్ కూడా ఆయా సమయంలో ఆయా సమయంలో సందర్భం వచ్చినప్పుడు అన్న ఇద్దరం కలిసి ఒక దళిత బలహీన వర్గాలను వచ్చిన వాళ్ళమన్నా మనం ఖచ్చితంగా మన ప్రజా సమస్యల మీద కలిసి పనిచేయాల్సిన అవసరం అని చెప్పి ఆయా సందర్భంలో మాట్లాడుకుంటూ వస్తున్నాం. నా ప్రాణ స్నేహితుడు కిషన్ రెడ్డి అన్నకు నేను రుణపడి ఉన్నా, నా బలహీన వర్గాన్ని చదువుతున్న నా సోదరుడు కూడా నేను కలిసి పని భవిష్యత్తులో కలిసి పనిచేస్తా. ఏదేమైనా పీడితులకు, తాడితులకు కుల వ్యవస్థ లేని, ఆర్థిక అసమానత లేని సమాజ నిర్మాణం కోసం నా జీవితాంతం నేను కష్టపడతా తప్ప రాజీ అనే నా డిక్లరేషన్ నా దాంట్లో ఉండదు. భవిష్యత్తులో అది సమాజం కోసమే నా జీవితం వెచ్చిస్తానని కూడా మీ దృష్టికి తీసుకొస్తూ ఈ స్థాయికి నన్ను తీసుకురావడానికి సాయం చేసిన నా సోదరుడు, నా ప్రాణ స్నేహితుడే అన్నిటికీ మూలకారకుడు అవుతాడు అనే విషయం కూడా మర్చిపోద్దని విజ్ఞప్తి చేస్తూ ఆ కష్టకాలంలో నా కష్ట కష్టకాలంలో ప్రతి దశలో కూడా ఈటల రాజేందర్ నాకు అందుబాటులోకి వస్తున్నాడు. ఆయన కూడా నేను ధన్యవాదాలు చెప్తూ, కాంతారావు అన్న, నువ్వు ఇంత శ్రద్ధ పెట్టి, ఇంత ప్రత్యేక శ్రద్ధ పెట్టి, ఎంతో వనరులు ఖర్చు పెట్టి వాళ్ళందరినీ సన్మానం చేసి, నువ్వేదైతే ఒక ఈ దేశంలో ఎంతో కొంత ఒక ఒక సామాన్యుడికి ఒక గౌరవం వచ్చినందుకు ఆ గౌరవ పురస్కారం దృష్టి పెట్టుకుని నన్ను గౌరవించే కార్యక్రమం చేశావే, నీ రుణం సందర్భాన్ని బట్టి నేను తీసుకుంటాననే విషయం కూడా మర్చిపోద్దని విజ్ఞప్తి చేస్తూ, ఏది ఏమైనా సమాజం కోసం పాటుపడే బిడ్డగుంటమే తప్ప స్వార్థం కోసమో రాజకీయ లబ్ధి కోసమో కండువా మార్చుకునే పరిస్థితి నా జీవితంలో రాదనే విషయం కూడా మర్చిపోద్దని కూడా గుర్తు చేస్తూ బయలుదేరుతాను. ధన్యవాదాలు.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.